ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 222వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, పరిపూర్ణమిదిగో ఇదిగో ఎరుకను చూపించి లేని ఎరుకను లేదంచరిగించిన గురుడే సరి ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకోయన్నా తద్బోధ నీకెందుకోయన్నా. శరణన్న వారి మస్తకమందు చేయిబెట్టి తిరముగా ఎరుకను తీసి వెయ్యని వాడు ఎందుకోయన్నా తద్బోధ నీకెందుకోయన్నా అని అంటున్నాడు. ఇది గురు నిర్ణయం అనేటువంటి శీర్షికలో ఇది మూడవ కందార్థము. కాబట్టి గురుమూర్తి ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, పైన చెప్పినటువంటి కందార్థములో చెప్పినటువంటి యొక్క ఆ మాటలను ఈ కందార్థములో బలపరుస్తున్నాడు. మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, ఇది మనకు ఇదిగో పరిపూర్ణము అని చూపెడుతున్నాడు, మరి ఇదిగో ఎరక అని కూడా చూపెడుతున్నాడు. అంటే చతుర్విధ ప్రమాణములలో మరి ఇక్కడ శబ్ద ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఉపమాన ప్రమాణము కాకుండా ప్రత్యక్ష ప్రమాణముగా ఉన్నది ఉన్నట్లు ఇక్కడ తెలియజేసే శిష్యునికి ఇదిగో చూడమని చూపెడుతున్నాడు కృష్ణ ప్రభువు. అలాంటి మరి గురువులే నిజమైనటువంటి నిజ గురువులు, పరిపూర్ణ భావజ్ఞులు వారే. కాబట్టి అంతటి మహానుభావుడు ఆ యొక్క శక్తి సామర్థ్యములైనటువంటి కలిగినటువంటి సద్గురుమూర్తి మరి ఇదిగో పరిపూర్ణమని చూపెడుతున్నాడు. కాబట్టి మరి చూపించిన తర్వాత ఇది లేని ఎరుక కాబట్టి చూపెట్టిన తర్వాత ఇది లేని ఎరుక. ఏది ఉంటే ఈ తంటాలన్నీ వస్తున్నాయి, పరిపూర్ణంతోనా తంటాలు ఎరుకతోనా అని అంటే ఈ ఎరక ఉంటేనే అన్ని తంటాలు వస్తున్నాయి. కాబట్టి నాయన ఇగో ఎరకతోనే ఇవన్నీ తంటాలు కాబట్టి జనన మరణములకు మూల కారణమైనటువంటి వస్తువు ఇది. కాబట్టి ఇదిగో ఫస్ట్ మొదలు దీన్ని చూడుమని చెప్పి ఎరకని కూడా చూపెడుతున్నాడు. ఎరకని చూపెట్టేది ఏమున్నదయ్యా, అది లేనిదేనా, ఏమీ లేదు అంటే అది సరిపోదు అంటున్నాడు ఇక్కడ భగవత కృష్ణ ప్రభువు. కాబట్టి ఆ ఎరకని మొదలు ఎలా ఉంది, దాని యొక్క మరి స్థాన స్వరూప స్వభావ లక్షణములు ఏ విధంగా ఉన్నవని దాని వస్తునిశ్చయపూర్వకంగా తెలియజేసి శిష్యునకు మరి ఆత్మదర్శనము చేయించిన తర్వాతనే మరి ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటి దాన్ని దర్శింపజేసినాడు కదా గురుమూర్తి. మరి ఆ విధంగానే ఇక్కడ కూడా ఇదిగో చూడమని చూపెడుతున్నాడు. కాబట్టి మరి ఈ తంటాలకు మూలమైనటువంటిది ఏది అంటే ఎరుక. కాబట్టి ఈ ఎరుకపై ఉన్నటువంటి భ్రాంతిని మొదలు దీన్ని వదిలియవలే గురుమూర్తి. కాబట్టి వదిలియకుండా పరిపూర్ణ దర్శనము చేసి ఎరుకని నిలిపితే అది అతనికి అర్థమవుతుందా అంటే కాదు. కాబట్టి ఈ జనన మరణములకు మూల కారణమైనది ఈ ఎరుకనే. కాబట్టి ఈ ఎరుకపై ఉన్నటువంటి యొక్క భ్రాంతిని మరి విడిపిస్తాడు గురుమూర్తి. అందుకొరకే మనకు ఆ శిష్యుడు మరి ఎలాంటి శిష్యుడు మొదలొచ్చినటువంటి వాడు అంటే మొదలే చెప్పినాడు కదా, ఎలాంటి శిష్యుడు ఎలాంటి గురువు అంటే ఎలాంటి శిష్యుడు వచ్చినాడు గురువు గారి దగ్గరికి అంటే సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారమునను బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురతర భక్తిన్ శరణని మృక్కి మరి మారి యుక్తిన్ బోధజేయుము పుణ్య పురుషమా ఒంట్లాకు సాధించదగు ముఖ్య సాధన అని పలికే. అయ్యా ఇంకేమైనా సాధన, అన్ని సాధనలు చేసి వచ్చినటువంటి వాడే కదా ఇతడు. సాధన సంపత్తిలో ఆ యొక్క సాధన సంపత్తిలో ఆ సంపదనంతా పొందినటువంటి వాడు, ఆత్మ సంపదనంతా పొందినటువంటి వాడు, ఆత్మస్థితిని పొందినటువంటి వాడు వచ్చి మరి శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోదము ముప్పిరిగొను మృదు వాక్యములను పరమ దయాలుండు గురుడు భక్తా వినుమనెను సంశయం ఇంకా బాధింపమనెను. మరి అలాంటి శిష్యుడు ఇంకేమైనా సాధన ఉంటే చేయాలనా అయ్యా అంటే సాధన అవసరం లేదని చెప్పి అప్పుడు శరణాగతుడైనటువంటి శిష్యునికి భక్తా వినుమనెను సంశయం ఇంకా బాధింపదనెను. పరిపూర్ణమొకటి లేని కానిది ఒకటి ఉండు, పరిపూర్ణ మెరకల ఎరకాలు పరిపూర్ణ మెరకల నెరిగి ఎరకను మాను భక్తా వినుమని చెప్పినాడు కదా అక్కడ. మరి చెప్పి మళ్ళీ ఏమన్నాడు, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమా అయ్యా, నే సాధుల చేవిన్నది ఏ సాధనలో నువ్వు లేని బోధ ఎరిగింతి పోకు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధనల జోలి ఏ నొల్లనని నీవు భాష చేసితివేమి పరిపూర్ణ బోధ నిర్గించుతున్నని చెప్పి అక్కడ అభయప్రదానం చేసినాడు కదా గురువు. మరి ఆ చేసినటువంటి అభయప్రదానం మొదలు ఆరంభంలో మొదలచలము నెరిగించద విదితముగా లేని ఎరక వివరింతు పయిన్ తుదకెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరివింటివేని, చెంచల బుద్ధి మానుంటివేని, పదుగురు నిన్ను చూసి బలిరే శుభాసి త్రోవకెదురు లేదన్నట్టు దృష్ట్యా చేసదనని చెప్పి అభయమిచ్చినాడు కదా. ఆరంభములో ఏ మాట అయితే చెప్పినాడో మొదలచలము నెరిగించదా విదితముగా లేని ఎరక వివరింతు పైనని మొదలు ఏ మాట అయితే చెప్పినాడో ఆ మాటనే ఇక్కడ గురుమూర్తి నిరూపణ చేసి ఇక్కడ మరి వస్తునిచ్చయపూర్వకముగా చెప్పి చూపిస్తున్నాడు ఇక్కడ అదే మాటను మళ్ళా పరిపూర్ణమిదిగో ఎరుకను చూపించు, పరిపూర్ణం ఇదిగో ఇదిగో ఎరుకను చూపించి లేని ఎరుకను లేదని చెరిగించిన గురుడే సరి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ అదే మాటను మళ్ళీ ఇక్కడ మళ్ళీ మొదలు చేస్తున్నాడు. కాబట్టి మొదలు ఆ యొక్క నిరూపణ చేసినాడు. మొదలు అచలమనేటువంటిది ఎలా ఉంది అనేటువంటిది ఎన్నో ఉపమానాలతోని మనకు చెప్పి నిర్ధారణ చేసి మరి చూపెట్టినాడు కదా. ఆ చూపెట్టిన దాన్ని మళ్ళీ ఇప్పుడు చూపెడుతున్నాడు. ఇదిగో చూడు అచలము అని చెప్పి పరిపూర్ణం అని చెప్పి చూపెట్టినాడు కదా. లేని ఎరక ఇదిగో అని పెట్టి చూపెట్టినాడు కదా. మరి చూసినటువంటి నిరూపణ చేసినటువంటి ఆ యొక్క శిష్యునికి ప్రశ్న వేస్తున్నాడు. ఏమని అంటే, నెరిగించిన ఎరుకను లేదని ఎరిగించిన గురుడే సరి, ఎరుకను లేదంచు ఎరిగించి ఆ ప్రశ్నకు గురువు శిష్యునికి వేస్తే శిష్యుడు మరి ఏమని చెప్తున్నాడు? ఉన్నదని చెప్తున్నాడా ఎరుక, లేనిదని చెప్తున్నాడా అంటే ఎరుక లేనే లేదు స్వామి అని ఎప్పుడైతే అతని నోట నుండి వచ్చిందో అంతవరకు నిరూపణ చేసి నిర్ధారణ చేసి ఇక్కడ చూపెట్టి అవునా కాదా, ఇది నిజమా అబద్ధమా, ఎరుక ఉన్నదా లేదా అంటే లేనే లేదు స్వామి అని చెప్పి కృష్ణుడు శిష్యుడు ఎప్పుడైతే అన్నాడో అప్పుడు మరి ఆ శిష్యుని నోట పలు మాట విన్న తర్వాత ఆ గురువుకు అప్పుడు ఈ బోధ విని తనకి అర్థమైందని తెలిసిపోయింది. కాబట్టి రెండింటిని కూడా చూపెట్టి నిరూపణ చేసి మరి చూపెడుతున్నాడు. కాబట్టి అలాగే ఎరుకను నిలిపేటి గురుడు మరి ఎందుకోయన్నా, ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకోయన్నా అంటున్నాడు ఇక్కడ. మరి ఆ విధముగా పరిపూర్ణమును ఈ లేని ఎరుకను లేక చూపెట్టి ఎరుకపై ఉన్నటువంటి యొక్క భ్రాంతిని తీసేసినాడు కాబట్టి గురుమూర్తి, అలాంటి గురువే గురుమూర్తి, సద్గురుమూర్తి. కాబట్టి అలాగాక ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకోయన్నా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి అలాంటి గురుడు ఆ గుర్తును ఆ యొక్క ఎరుకను నిలబెట్టేటువంటి గురుడు ఎందుకు అతన్ని ఎగరగొట్టేసేయి అంటాడు అక్కడ. ఎందుకంటే అతనితో సాహసము సావాసము వద్దు. ఎందుకంటే పరిపూర్ణ భావజ్ఞుడే మరి మొదటి గురువు. మరి రెండవ గురువు ఎక్కడ ఇక్కడ ఎవరు అంటే గురుడెందుకోయన్నా, గురుడే సరి ఎరుకను నిలిపేటి గురుడు ఎందుకోయన్నా, తద్బోధ నీకు ఎందుకోయన్నా, మరి రెండవ గురుడు ఇక్కడ ఎవరంటే పరిపూర్ణ భావాజ్ఞుడు కానటువంటి వాడు రెండో గురువు. ఇక్కడ రెండో గురువులు అంటే ఇంకా ఎవరెవరు అందరూ వస్తారు అంటే ద్వైతు, అద్వైతి, విశిష్ట ద్వైతము, క్రిస్టియన్స్, మహమ్మదీయము, ఇంకా ఎంతో మంది కొలలుగా ఉన్నారు కదా గురువులందరూ. అలాంటి గురువులందరూ కూడా మరి దేన్ని నిలుపుతున్నారు ఇక్కడ అంటే ఎరకను నిలుపుతున్నారు. కాబట్టి ఆ ఎరకను నిలిపేటి గురుడు మరి నీకు ఎందుకోయన్నా? మరి ఈ గురుడు ఎలాంటి వాడు? మరి ఈ మొదటి గురువు అంటే ఈ గురువు ఎలాంటి వాడు అంటే పరిపూర్ణ భావజ్ఞుడు. అష్టవిధ గురువులు అని చెప్పుకున్నాము కదా. మరి ఆ అష్ట గురువులకు అతీతమైనటువంటి వాడు మరి ఇక్కడ పరిపూర్ణ భావజ్ఞుడు. కాబట్టి ఆ పరిపూర్ణ గురువు లోపల ఇవన్నీ కూడా ఎగిరిపోతాయి. కాబట్టి ఆ గురుతు నిలిపేటి గురుడు మరి ఎందుకోయన్నా అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఆ యొక్క తుమ్మెద ఏం చేస్తుందట అంటే అది కొమ్మల మీద వాలుతుంది, పూల మీద వాలుతుంది, ఎన్నో పూల మీద వ్రాలి ఆ తుమ్మెద ఏం చేస్తుంది అంటే ఆ యొక్క తుమ్మెద ఆ యొక్క పుష్పం మీద వ్రాలి ఆ యొక్క దాని యొక్క హృదయ కోశము నిండిన వెంటనే అది బుర్రున లేచిపోతుందట. మరి ఆ విధంగా ఇక్కడ ఎన్నో కొమ్ముల మీద తిరిగి ఈ యొక్క తుమ్మెద వచ్చి ఆ యొక్క కమలముపై ఉన్నటువంటి యొక్క రసముని గ్రంథాన్ని గ్రోలి అది ఎప్పుడైతే కడుపు నింపుకొని బుర్రున లేచిపోయిందో ఆ విధముగా ఎంతో మంది గురువులను చేరిన నీకు ఏర్పడిన ఎరకను నిలిపేటి గురుడే గురులే. కాబట్టి ఇక్కడ పరిపూర్ణ గురువు మరి ఎరకపై ఉన్నటువంటి భ్రాంతిని తీసివేసేటువంటి గురువు. అలాంటి గురునిచే నీవు ఆకలింపు చేసుకో అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అలాగే ఎరకను నిలిపేటి గురుడు మరి ఎందుకోయన్నా శరణన్న వారి మస్తకమందు చేయిబెట్టి తిరముగా ఎరుకను తీసివేయని వాడు ఎందుకోయన్నా అంటున్నాడు. కాబట్టి గురుమూర్తి ఉపదేశం చేసేటప్పుడు మనకు అస్తమస్తక సంయోగం చేస్తాడు కదా. ఈ అస్తమస్తక సంయోగం చేసినటువంటి గురుదీక్ష అనేటువంటి మనకు ఇస్తాడు కదా. దృగ్దృశ్య, స్పర్శ దీక్ష, వాగ్దీక్ష అనేటువంటి ఒక మూడు. అంటే కరుణామృత దృష్టి చేత అతడు మనని మరి చేరదీస్తాడు కదా. ఆ దృష్టితో, ఆ దృక్తో, ఆ స్పర్శ అనేటువంటి దీక్షతో ఆ వాక్కు అనేటువంటి దానిని మనకు ఇక్కడ ఆ చెవులో మంత్రాన్ని ఊదుతాడు కదా. అంటే దృగ్దీక్ష, స్పర్శ దీక్ష, వాగ్దీక్ష అనేటువంటిది అస్తమస్తక సంయోగము గురుమూర్తి చేస్తాడు. కాబట్టి మరి శిష్యుని యొక్క న్యాయం ఎట్లా ఉండాలి అంటే స్వస్తికారోహణ స్పర్శ దీక్షలుగా శిష్యుడు గురుసేవలు చేస్తూ ఉండాలి. కాబట్టి ఇది శిష్య న్యాయము, అది గురు న్యాయము. అలాంటి గురువే గురువు, ఇలాంటి శిష్యుడే శిష్యుడు. కాబట్టి ఈ యొక్క స్వస్తికారోహణ స్పర్శ దీక్షలు అనేటువంటి శిష్యుడు ఈ యొక్క మరి గురుభక్తి, గురునిష్ట, గురుసేవ అనేటువంటి ఒక త్రికరణ శుద్ధి ప్రవర్తకుడై గురుడు శుశ్రూషలు గురుమూర్తికి సేవలు చేస్తుండాలి. మరి గురువు తన యొక్క న్యాయము, గురు న్యాయం ఎట్లా ఉండాలి అంటే మరి కరుణామృత దృష్టి చేత దృగ్దీక్ష, స్పర్శదీక్ష, వాగ్దీక్షల ద్వారా హస్తమస్తక ప్రయోగం చేసి ఆ యొక్క శిష్యునిలో ఉన్నటువంటి ఒక అహం అనేటువంటి గుర్తును లేక చేసేటువంటిదే మరి ఒక గురు న్యాయము. కాబట్టి ఇది గురు శిష్య న్యాయముగా విరాజిల్లుతుంది బోధ. అలాంటి వారే శిష్యుడు, అలాంటి వారే గురువులు. కాబట్టి తిరముగా అలాంటి శరణన్న వారి మస్తకమందు చేయిబెట్టి తిరముగా ఎరుకను తీసివేయని వాడు ఎందుకోయన్నా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటిగా మరి శరణాగతుడైనటువంటి శిష్యుని కరుణామృత దృష్టి చేత చేరదీసి అతనిలో ఉన్నటువంటి యొక్క అహం రహిత పదార్థాన్ని, అహం అనేటువంటి దానిని రహితము చేసేదే అది యొక్క గురు మంత్రంలో ఉన్నటువంటి, గురు వాక్యంలో ఉన్నటువంటి, గురువులో ఉన్నటువంటి యొక్క శక్తి సామర్థ్యము. అలాంటి గురువు కాక తిరముగా ఎరకను తీసివేయని వాడు అంటే, తిరముగా అంటే స్థిరముగా గజస్తంభము నిలబెట్టినట్లు నిలబెట్టి ఎరకను నిలబెట్టేటువంటి గురువులు ప్రపంచంలో కొల్లాకులుగా ఉన్నారు. కాబట్టి ఎలాంటి గురుడు నీకు ఎందుకో ఎన్నా. మరి ఎరకను కూకెటి వేళ్లతో కదిలించి పారేసేటువంటి గురువే సద్గురుమూర్తి. కాబట్టి అలాంటి గురుడు గురుడు కానీ మరి గురువులమని చెప్పేటువంటి వాళ్ళందరూ గురువులా అంటే వీళ్ళందరూ కూడా ఎరకను నిలబెట్టే గురువులు. ఎట్లా నిలబెడతారంటే గజస్తంభానికి దానికి ఎంతో లోతు దవ్వి దాని లోపల కంకర రాళ్ళు అవి వేసి బందోబస్తుగా అది కదలకుండా చలనం లేక చేస్తారు కదా, ఆ విధముగా గజస్తంభం లెక్క నిలబెట్టే వాళ్ళంటే ఎరుకను నిలబెట్టేటువంటి వారు ఉన్నారు గురువులు వీళ్ళంతా కూడా. వారితో నీకు ఎందుకు సావాసము? కాబట్టి ఈ యొక్క ఎరుకను కూకెటి వేలతో తీసి పికలించి పారవేసేటువంటి గురువే గురువు. కాబట్టి జనన మరణములనేటువంటి జనన మరణములకు మూల కారణమైనటువంటి ఏ భ్రాంతి అయితే ఉన్నదో, ఏ జనన మరణములకు మూల కారణమైనటువంటి వస్తువు అయితే ఉన్నదో దానిపై భ్రాంతిని లేకజేసేటువంటి గురువే నిజ గురువు అని చెప్పి అలాంటి నిజ గురువులను చేరి నీవు మరి యొక్క అష్టమస్తక సంయోగము ద్వారా లేని ఎరకను లేక చేసుకోమని ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువు సందేశాన్ని ఇస్తున్నాడు. గురు నిర్ణయము చేసి మరి ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరకయని నిర్ధారణ చేసి నిరూపణ చేసి చూపించి మన కళ్ళకు చూపించి ప్రత్యక్ష ప్రమాణంతో చూపించి అలాంటి గురువుల దగ్గరికి పోగాని మరి ఇలాంటి గురువుల దగ్గరికి పోయి ఉపదేశం తీసుకోకు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువు సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.